Welcome back to my channel అండి. ఈరోజు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గణపతి ఉత్సవాల్లో ఎనిమిదో రోజు చాలా బాగా జరిగింది. రోజులాగానే ప్రతిరోజు మన గణపయ్య ఇంకా స్పెషల్గానే కనిపిస్తున్నాడు. ఇంకా అంతకంటే ఎక్కువ జనాలు కూడా వస్తున్నారు. మా గల్లీలో, అది మా ఊర్లో మా గల్లీలో స్పెషల్ పూజలు అందుకునే గణపయ్య ఒక్క మా గణపయ్యే అనేది నా ఉద్దేశం. ముగ్గు చూసిర్రు కదా, ప్రతిరోజు లాగానే ఈ రోజు కూడా చాలా బాగుంది. ఆ ముగ్గుతోటి ఎంత మంచి కళ అనిపిస్తుంది చూడండి. గుడి ముందర ఎప్పుడైనా ముగ్గు, ఇంటి ముందర ముగ్గు ఉంటేనే బాగుంటది. రోజు లాగానే ఈ రోజు కూడా అయ్యగారు చాలా లేట్ గానే వచ్చిండు. ఎందుకంటే మొన్న మొన్నటి దాకా బాగానే తొందరనే వచ్చిండు, కానీ కొంచెం అయితే లేటే అయిపోయింది ఈ రోజు అయితే. ఈ రోజు అయ్యగారు వాళ్ళ నాన్న వచ్చారనమాట. ఆయన వచ్చి అప్పుడే ఎనిమిది రోజులు అయిపోతుందా అనిపిస్తుంది నిజంగా. ఉమ్, నిన్న మొన్ననే వినాయక చవితి జరిగినట్టుంది. కళ్ళు మూసుకొని తెరిచేలోపే మళ్ళీ వినాయక చవితి కూడా అయిపోతుంది. అప్పుడే ఆయన్ని సాగదోలాలంటే ఫస్ట్ బాధ అనిపిస్తుంది. గల్లీలో ఎంత సందడిగా ఉండేదో, ఎప్పుడు కలవని వాళ్ళం కూడా ఈ గల్లీ వినాయక చవితి చేయబట్టి అందరం కలిసిపోతున్నాము. ప్రతిరోజు మనసులో ఉన్న టెన్షన్స్ అన్నీ వదిలిపెట్టి ఒక గుడికి వచ్చి అన్ దేవుణ్ణి స్మరించి స్మరిస్తాం అంటే మామూలు విషయం అయితే కాదు. ఎప్పుడు వెళ్ళము గుడికి, కానీ ఈ ఇలాంటి టైంలో ఓన్లీ గణపతి టైంలోనే గుడికి అయితే ఖచ్చితంగా వెళ్తాము. పండగలు ఎప్పుడో ఒక్కరా, కానీ ఈ పండగే ఈ తొమ్మిది రోజులు వస్తది. అందుకే చాలా సందడి సందడిగా ఉంటది. కానీ ఏం చేస్తాం, ఇంకా రెండు రోజుల్లో మన వినాయకుడు అయితే మన నుంచి దూరం వెళ్ళిపోవాల్సి వస్తుంది అని బాధ కూడా ఉంది. అందరు ఆ, దసరా దీపావళి ఇంటి వాళ్ళతో కలిసి చేస్తాం, కానీ ఇట్లాంటి పండుగలు మాత్రం ఊరంతా కలిసి చేస్తాం. అట్లాంటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇంట్లో వాళ్ళతో చేసిన, ఊళ్ళో వాళ్ళతో చేసే పండగ అంటే ఇదే. అందరు కలిసి చేస్తారు కాబట్టి చాలా సందడిగా అనిపిస్తది. కానీ ఆ సందడి ఇంకా రెండు రోజుల్లో మన నుంచి దూరం అయిపోతుంది అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఏడాది కళ్ళు మూసుకొని తెరిచేలోపే రావాలని నేను కోరుకుంటున్నాను. మన వాళ్ళు అయితే చూసారు కదా, పూజ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ రోజు అయితే ఎక్కడ ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా మన ఊరి గణపయ్యని చూడడానికి ఎంతో కొంచెం టైం అయితే మనమైతే స్పెండ్ చేస్తాం. కానీ అది మన గణపయ్య విశేషం అనే చెప్పాలి. నిజంగా ఊరు అంటే అంతే కదండి, ఎంత సిటీలో ఉన్నా ఏమున్నా కానీ. ఈ రోజైతే రోజులాగానే ఒక జంట కూర్చుంటున్నారు వాళ్ళు. ఆ, ఎంత చేత కాకపోయినా, ఎంత పెద్ద మనుషులైనా కూర్చోవాలని మనసులో సంకల్పించుకున్నాక వాళ్ళని ఎవ్వరు ఆపలేరు. ఆ దేవుడే ఏదో ఒక దోవ చూపించి కూర్చోబెడుతూనే ఉంటాడు కదా. నిజంగా అదైతే చాలా సంతోషకరమైన విషయం అనే చెప్పాలి. మన గణపయ్య చూసారు కదా ఎంత బాగున్నాడో నిజంగా. ఈ నా అప్పుడే ఎయిట్ డేస్లో ఈ రోజు నైవేద్యాలు కూడా చాలా బాగా చేసుకొచ్చారు అందరైతే. ప్రతిరోజు మా గల్లీలో అనేది చెప్తున్నాను కదా, నైవేద్యాలు అన్నదానం ప్రతిరోజు జరుగుతూనే ఉంటది. నైట్ అయితే అన్నదానం జరుగుతది. నైవేద్యాలు తెచ్చేసి అందరికి పెట్టేస్తాం అనమాట ఆ నైవేద్యాలని. ఈ జన్ ఈ తనే ఇది వీరే కూర్చుంటున్నారనమాట ఈరోజు. ఉమ్, ఈ బాబా ఇందాక నుంచి నన్ను అబ్జర్వ్ చేసి అడుగుతున్నాడు అనమాట పక్కన వాళ్ళని, ఏంటి అంటే ఎందుకు వీడియో తీస్తుంది ఆంటీ అని. అప్పుడు యూట్యూబర్ అని చెప్పంగానే ఆహా మనకు ఎక్కడ లేని గర్వం, అబ్బా మనం యూట్యూబర్ అయినా అప్పుడే అనిపించింది. రోజులాగానే అయ్యగారు వచ్చేసరికల్లా అన్ని స్టేజ్ మీద అయితే సర్దేసి మన గౌరమ్మని అయితే తయారు చేసి పెట్టుకుంటారు. ఎందుకంటే మన ఒక్క వినాయకుడే కాదు కదండి, ఊళ్ళో నాలుగైదు వినాయకులు కాబట్టి ఖచ్చితంగా మనమైతే టైంని అయితే సేవ్ చేయాల్సి వస్తుంది. ఎక్కువసేపు ఇక్కడైతే స్పెండ్ చేయలేరు కాబట్టి మనం అన్ని ముందల ముందరనే తయారు చేసేసుకోవాలి. గణపతి దగ్గర పంచామృతాలు, ఆవు పాలు, తేనె అన్ని కలిపి రెడీ చేసిన అన్ని పెట్టుకోవాల్సిందే. కలశం ముందర పెట్టాల్సిందే. అదంతా రెడీ చేసుకున్నాక నైవేద్యాలు తెచ్చి అందరు అక్కడ పెట్టేస్తారు. ఎందుకంటే అంత టైం లేదు, నిజంగానే లేదండి టైం అయితే అసలు. ఎందుకంటే మనమే కాదు ఊళ్ళో నలుగురు ఐదుగురు ఉన్నారు కాబట్టి అదైతే తప్పుతలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలి అని. కానీ జరిగిన కొంచెం సేపు అయినా చాలా బాగా జరుగుతుందండి. చెప్పాలంటే మన బడపై దగ్గర అయితే రోజు భజనలు, కోలాటం అయితే జరుగుతున్నది. కోలాటం అయితే నేను షార్ట్ వీడియోస్లో సెండ్ చేస్తున్నాను. భజనలు కూడా జరుగుతున్నాయి. మంగళారతి పాడటం ప్రతి ఒక్కటి ఆయనకు ఎలా అంటే చాలా బాగా చేస్తున్నారు అనమాట. నిజంగా చెప్పాలంటే మా చిన్ని వాళ్ళు అయితే వచ్చేసినారు. చిన్ని ఆల్రెడీ కోలలు పట్టుకొని రెడీగా ఉన్నది. ఇంటికి దగ్గర తెచ్చుకుంది, ఇక్కడ కోలలు సరిపోవట్లేదు. అందరు కోలాటం వేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా భజనలు చేస్తే కూడా చూడండి నా వీడియోస్లో భజనలు కూడా ఉంటాయి. పెద్దవారు చిన్నవాళ్ళు అని తేడా తెలియకుండా అందరు సందడి చేసే పండగ ఇది ఒక్కటే అన్నమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా పూజ అయితే చూద్దాము.
అగ్నిపదే శ్రీ మహావిష్ణువే శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఒక విషయం చెప్దాం అనుకున్నాను. ఈ రోజు అయితే మా ఫోటోగ్రాఫర్ వేరే ఫోటోగ్రాఫర్, మా బాబు చిన్న బాబు వాడు వీడియో తీస్తా అన్నాడు.
ఓం ముహూర్త ముహూర్తస్సు
నేను వద్దని లేక సరే అయితే తనకే ఇచ్చేసాను.
ఓం ముహూర్త సుముహూర్తస్సు ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఏదైనా ఉంటే మాత్రం మీరే చూసుకోండి.
శాప రెండు అక్షంతలు తీసుకుని శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీరణిగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో బంధువేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం విదాయుః. స్వస్తి నైంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం మాతిమ్యా ఓం కేశవాయ స్వాహ. ఈ గ్లాసులో మూడు సార్లు నీళ్ళు పోసుకుంటాను. హస్తం ప్రక్షాళ. దాంట్లో చెంచా ఉందా నాన్న? లేకపోతే ఒక తమలపాకు తీసుకో. హస్తం ప్రక్షాళ్య ఓం మాతిమ్యా ఆ గ్లాసులో వేసుకో. ఎడం చేతితో మూడు మూడు సార్లు నీళ్ళు పోసుకుంటారు. ఆచమ్య ఓం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, అచ్యుతాయ శ్రీ గోవిందాయ నమః, కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః. ఓం చేయడుకో చేయడుకోని అమ్మకి బాబుకి నువ్వు కూడా బొట్టు పెట్టుకోరా నాన్న. హస్తం ప్రక్షాళ్య ఓం మాధుమ్య ఓం కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం కృష్ణాయ నమః ఓం మధుసూదనాయ నమః. కుడి చేతితోటి మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః దోక్షాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు నక్షత్రాలు వెనకేసుకొని ముక్కు పట్టుకో. ఉత్తిష్టంతో భూతపిశాచాయ దేవో బాలకాయ దశరథ బ్రహ్మకర్మ సమారభే ఓం భో ఓం భవ ఓం శుభ ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్మో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమా భోజ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్సుర్యమానస్య మమ అనుకోండి. ముగ్గురు కూడా ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభార్థం చ శుభే శోభనాభ్యుదయవర్తే అత్ర పృథివ్యాయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు గోదావరి మధ్యప్రదేశే భగవద్మండపే భగవత్ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి ప్రభాది షష్టి సంవత్సరాణం మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష శుక్లపక్షే ఏకాదశ్యాయాం వాసరः వారస్తు స్థిరవాసరే మందవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టస్యాయాం శుభతిథౌ అస్మాకం సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీమన్మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. తదంగ కలశారాధన చ కరిష్యే. ఆ రాయి చెబుదాకు దానికి మూడు బొట్లు పెట్టు. తదంగ కలశారాధన చ కరిష్యే. కలశ తడిచేయమ్మా, తడి చేసుకో. ఓం కలశ విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృకాస్తః కుక్షౌ సాగరః సర్వే సప్తద్వీపాపసుందర. దాంట్లో ఒక తమలపాకేసుకో. అర్ఘ్వే సర్వే సామ వైదో సైతా సర్వే కలశామసమార్థాః. ఓం మా కలశే సుధావతి పవిత్రే పరిచితే ముక్తే యజ్ఞేషు వర్తతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాప ఆప పశమాపో నమాపో భరతమాప సమ్రాణాపో విరాళాప సహస్రమాప శివ దేవతాపో భూర్భో సురాపో. అటు పట్టుకోండి. గంగే జమునే జైవ దాని మీద అటు చేయి పెట్టండి. గంగే జమునే జైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ శంకురో ఆయాంత కలశ పూజార్థం శ్రీకారం దాంట్లో తమలపాకుతోటి శ్రీకారం కృత్వా కలశ శ్రీకారం కృత్వా ఓం కలశ కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర గంగే జమునే జైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే జలేస్మిన్ సన్నిధి గురు ఆయాంత కలశ పూజార్థం క్షయకారక. ఆ తమలపాకు తీసుకొని ఈ పూజా ద్రవ్యాల మీద అన్నిటి మీద కూడా నీళ్ళు చల్లు. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య అటు పట్టుకో. ఆ ఒక చుక్క తీసి కొంచెం అటు చల్లు సార్. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవ ప్రోక్ష్య. ఆ వెనక పూలదండం చూడు. పూజ అన్ని పూజా ద్రవ్యాలు ఏదైతే తెచ్చారో అన్నిటి మీద కూడా చల్లాలన్నమాట. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య మమ అనుకోండి, మేమే చల్లుకోండి. మమ అనుకోండి ఆత్మాను సంప్రోక్ష్య ఓం అసనే దేవ సుదక్ష ప్రాణమేనో దేవం ప్రసేమ సూర్యముచ్చరం తమనవతే మృడయ అనస్వస్తి అమృతం వై ప్రాణ అమృత ప్రాణానైవ దాస్తానుకృతే స్థిరో భవ. రెండు నక్షత్రం రెండు పూలేండి గౌరవ దగ్గర. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుపర్ణో భవ అభిముఖో భవ. గంధద్వారాం పసుపు కుంకుమ కూడా వేయండి. తర్వాత గంధపొడి వేయండి, తర్వాత పూలేయండి. గంధద్వారాంధురాదర్శాంతపుష్టాంగరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాంతామో కైశ్వర్యం శ్రీగంధామి హరిద్రాచూర్ణాది కుంకుమాది విలేపర్పామి ఆజనేదే పరాణే దూర్వారోహంతు పుష్పిణే వరదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహామి శ్రీమన్మహాగణాధిపతే నమః. శ్రీగంధాన్నారయామి. వస్త్రం అభివస్త్ర ఆ జాకెట్ ముక్క ముట్టుకోండి. వస్త్రం అభివస్త్ర సవదనాంజ ఋషాభిధేన సుతగా పూజమానా అభిచంద్రాపత్రవరణ్యాభ్యశ్వాంగదినో దేవసోమ యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాగం ప్రసాదో ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజ. ఈ ఒత్తి పత్తి అక్కడ పెట్టమ్మా. యజ్ఞోపవేద ధారణం కరిష్యే. యజ్ఞోపవేదాంత అక్షతాలు ప్రేమలు నక్షత్రేయండి. అక్షతే పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం భారచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షరాపామి. యజమాన్ మానస శ్రీమాన్ శ్రీమద గోత్రోద్భవస్య పుట్నూరు గోత్రోద్భవస్య నారాయణ నామదేవస్య తద్రపుత్రీ సమితస్య శ్రీమాన్ శ్రీమద పుట్నూరు గోత్రోద్భవస్య నారాయణ నామదేవస్య భద్రనామదేవస్య ఆయుష్యాబ్దం శ్రీమాన్ శ్రీమద పుట్నూరు గోత్రోద్భవస్య శ్యామ్ సుందరెడ్డి నామదేవస్య స్రవంతి నామధేవస్య అస్య యజమానస్య పుత్రస్య అనీష్ రెడ్డి నామధేవస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం జయ గ్రష్టస్థానే శుభ ఏకాస్థాన ఫలోప్యర్థం వరసిద్ధి వినాయక స్వామి పూజాంగత్వేన షష్టమ అష్టమ దివసే సాయంకాల ప్రదోష పూజాంగత్వేన తదాదౌ శుద్ధ్యర్థం ఉద్యర్థం శాంత్యర్థం అభ్యుదార్థం చ మహాగణేశ సహ స్వస్తి కర్మణ పుణ్యహావతరం కర్షే. ఓం ఇమం మే వరుణసు దేవజాతరుణయ త్వామపశురాజకే తత్వాయామి బ్రహ్మణ బంధమానస్తదాశా తేజమానో విభ్యే అహేడమానో భోద్దురుషం సమానాయ పుణ్యే శ్రీ మహాకాళి లక్ష్మీ మీద గణపతి కుంభవామయ కవింగ వేనామ వసృస్తో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్ణో దివసే దసాదనం శ్రీమన్మహాగణాధిపతే నమః. ధూపమాగ్రాపయామి. రెండు ఊది కడ్డీలు ముట్టించయ్యా. ధూపం వనస్పతి ధూపై నానా గంధైసైతో ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్త్య సంయుక్తం వన్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దివిరాభ భక్త్యా దీపం ప్రేక్షామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ ఘోరా దివ్య జ్యోతిర్మూర్తే ఏకాచ దీపం దర్శయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపం సాధ్యమే గౌరమ్మ చుట్టూ తిప్పండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్త్య సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దివ్యాభ భక్త్యా దీపం ప్రేక్షామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ ఘోరా దివ్య జ్యోతిర్మూర్తే ఏకాచ దీపం దర్శయామి. ధూపదీపాన్ని శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆ యాపిల్ ఆ యాపిల్ కాయ కూడా దీని మీద పెట్టు. చూడు, అక్కడ పెట్టు, దాని మీద పెట్టు. చూడు, తమలపాకు తీసుకొని నీళ్లు చల్లు ఆ పండ్ల మీద, అరటి పండ్ల మీదకి, యాపిల్ పండ్ల మీద. నైవేద్యం నమః మహాప్రోక్ష ప్రశిక్ష గాయత్రి సంప్రోక్ష శ్రీమన్ మహాగణాధిపతే నమః. అవసరం సద్దిస్కాల రంభావి నారికేళ కదలీఫల ఖర్జూర ఫల ఖర్జూర ఫల షేఫల నైవేద్యం ప్రామి. ఇట్లా ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. అమృతాభిధానం ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తం ప్రక్షాళన సమర్పయామి. దీంట్లో రెండు కర్పూర శ్రీమన్ వెలిగించండి. శ్రీమన్ మహాగణాధిపతయ నమః. కర్పూర దివ్యానంద మంగళ నీరాంజనం దర్శయామి. ఓం సంప్రాజం చౌరాంచాభిశ్చర్యాచ గృహే అనేది ఏకదా బ్రహ్మణ ఉపరదే ఏకదే వైద్యమాన. దేవుడు చూపించండి. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు, నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. పూర్వ సంకల్ప విధానం యథాశక్తి. ఓం యజ్ఞ కొద్దిగా పళ్ళాన్ని కదిలిచ్చేసేయండి. ఓం యజ్ఞేన యజ్ఞమంద దేవాః తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్ను. అటు పక్కను తూర్పు పక్క ఎత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. రెండు లక్షలు తెలిసి నమస్కారం చేసేయండి. పూర్వదేశే పూర్వచరిత ఏవం గుణ విశేష శుభదిదో అస్మాకం సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అష్టమ దివసే సాయంకాల ప్రదోష పూజాంగత్వేన యథాశక్తి పంచామృత శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం ఫల పుష్పాయ చ పుష్పనే బృహస్పతి ప్రసూతాస్థానో మంచంత్వగుం మాస శ్రీమన్మహాగణాధిపతయే నమః. చిన్నగా మొత్తం మంచి గట్టి ఆ పీచు మంచి తేడగా తీ నాన్న. సరే ఇదే శ్యాము నువ్వే కొట్టి గట్టయితే
అబ్బాయి కొట్టు, నువ్వు నీ చేయి పోతుంది.
కొట్టు శ్యాము నువ్వే కొట్టయ్యా.
అబ్బాయి కొట్టు.
ఓం యా ఫలనేర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పనే బృహస్పతి ప్రసూతాస్థానో మంచంత్వగుం మాస.
ఇద్దరు మనవడు.
ఓం దధిక్రావణ ప్రసూతాస్థానో మంచంత్వగుం మాస. ఓం ఆప్యాయస్వ సమేసుతే విశ్వతస్వమవృత్తియం భవావాజస్య సంగతే మధువాతారతాయతే మధుక్షరం నిసందవ మాధ్వేర్న సందో.
తీయాలి, పీస్ తీయద్దు, పగలవు.
నోటు కొట్ట పుట్టి చిన్నడరే నోటు కొట్టు.
ఆడ పెట్టు దండ.
ఓం యా ఫలనేర్యా ఫల పుష్పాయ చ పుష్పనే. ఇక్కడ పెట్టా, ఇక్కడ పెట్టు, ఇక్కడ ఇటు పెట్టు. అవసరం లేదు, ఇక్కడ పెట్టు, అక్కడ పెట్టకూడదు.
పెట్టకూడదు నాన్న, పెట్టు.
సరే నోటు కొట్టు, చిన్న కొన్ని దాంట్లో పట్టు. ఓం యా ఫలనేర్యా ఫల పుష్పాయ చ పుష్పనే. చెంబు పట్టుకో, చెంబు పట్టుకో శ్యాము. ఓం యా ఫలనేర్యా ఫల పుష్పాయ చ పుష్పనే బృహస్పతి ప్రసూత ఆస్థాన తిప్పు. యా ఫలనేర్యా ఫల నీకే తిప్పుకో.
నీళ్ళు కాస్తాయి.
అట్లా అట్లా. యా ఫలనీర్యా ఫల పుష్పాయా చ పుష్పనే బృహస్పతి ప్రసూతాస్థానో మంచన్వగుమ్మసాః పంచామృత స్నానం సమర్పయామి. దాంట్లో తోలపాకు వేసుకొని దేవుడి మీద చల్లండి. నువ్వు నీ కొడుకు మీ అమ్మ తల్లి కానీ. ఓం యా చిన్నగా ఓం యా ఫలనీర్యా ఫల ఆ పుష్పాయా చ పుష్పనే. అది కాదు, అది కాదు, తర్వాత అది ముందు ఇది. నువ్వు లేవు చిన్న దేవుడి మీద చల్లండి. కలశం మీద కన్నిటి మీద చల్లండి. ఓం శరీరారుణమే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతే దైవే స్వస్తిరస్తున స్వస్తిర్మానుషేభ్య ఊర్ధ్వంచ గాతుమేషణం చల్లు చల్లు మంచిగా చల్లు, దేవుడికి చల్లు. పంచామృత స్నానపామి. ఓం దచ్చయోరణమే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతే దైవే స్వస్తిరస్తున స్వస్తిర్మానుషేభ్య ఊర్ధ్వంచ గాతుమేషో షణ్ణోస్తుపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభౌమం విశ్వతో భృత్వా అత్యతిష్టదివాంగలో పురుష వేదం సర్వం యద్భూతం యచ్చవ్యో వృతామృతత్వశేషానః తచ్చాద్భవతో పురః యత్పురుషేణ అభిషా దేవా యజ్ఞపదన్వత వసంతస్య సీతాజ్యం గ్రీష్మ యుద్ధశరత్కవిః సప్తాస్యా సన్పరిధయः త్రిసప్తసమితకృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అభద్రం పురుషం పశో తం యజ్ఞం బలిః ప్రోక్షన్నో పురుషం జాతం కృతः తేన దేవాయయంత సాధ్యాశేషే తస్మాత్ జాతా జావయः. పంచామృత శుద్ధోదక స్నానయామి. ఓం యా ఫలనీర్య ఫల పుష్పాయ చంచునే శుక్రవిసిత ఆత్మసుపామి. ఓం శుక్రవసి జ్యోతిరసి తేజో జ్యోతిర్పూర సుచిత్రేణ పవిత్రేణ. ఓం హిరణ్యవర్ణామరణీం సువర్ణరజసజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామవజాతవేదో లక్ష్మీం రగామినీం యస్యామిరణ్యవిద్య గంగావిశ్వపురుషాణः అశ్వపూర్వాణదవద్యామసునాద ప్రబోధినీం కాంసో అస్వితామిరణ్య ప్రకారమార్ద్రాంజలంతే దృష్టాం దర్పయంతే పద్మే సీతాం పద్మర్ణాంతాం యోగక్వైశ్రీం చంద్రాంబరభాసాంశసాజ్వలంతి వైరోచనీం కర్మ దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే సుతలదేవ నమః. పంచామృత శుద్ధోదక స్నానం సమర్పయామి. అక్కడ పెట్టు. వస్త్రసోదరాన్యరుషాభిధేనో సుదుగా పూజమానాः అభిచంద్రావర్త హిరణ్యాభ్యశ్వాం దదినో దేవసోమ యజ్ఞోపవేత. అక్కడ ధన్యం ఉంటుంది చూడు, ముట్టుకోది. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదో ఆయుష్యమక్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలవస్తు తేజ. కొద్దిగా పసుపు పోయి గంధద్వారాంధరాధ ఆ పళ్ళు పట్టుకో పైకి తలపాలు కింద పెట్టు. గంధద్వారాంధరాదర్శాంతి పుష్టాంగరీషిణి. ఈ పసుపు కుంకుమ మంచిగా వేసి గంధద్వారాంధరాదర్శాంతి పుష్టాంగరీషిణి ఈశ్వరీం సర్వోదరాంతామేవ వైష్ణో శ్రీగంధాంధారయామి. హరిద్రాచూర్ణాత్ కుంకుమాది విలేపయామి. ఆజనేతే పరాయణే దూర్వారోహంత పుష్పితే అర్ధాస్య పుండరీకాణి సముద్రస్య గ్రామే శ్రీమన్మహాగణాధిపతయ నమః. అలంకరణార్థ అక్షతాం సమర్పయామి. తర్వాత పచ్చి పచ్చి తర్వాత అలంకారంగా పూలదండ. తర్వాత ఇవి కూడా పెట్టండి అక్కడ పెట్టిగా.
యజ్ఞోపవేదం బలప వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రాంతే అక్షతాం సమర్పయామి. అక్షతైః పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః.
రాదేమా.
ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. పూలదండేయండి. వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాయ ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
కవర్ కవర్
నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. పత్రిపూజాం సమర్పయామి.
జానకమ్మ, ఇంకోటి ఉంది, అవి మర్చిపోయా.
తర్వాత పత్రి పెట్టండి. ఓం మిథురపతయే నమః. అక్కడ పెట్టలే, పత్రి పెట్టండి.
దానికి కట్టు జారి పడితే కష్టం.
ఓం మిథురపతయే నమః. మీరు కూడా పెట్టచ్చు ఎవరంటే.
అగోదు అగోదు, ఆడ పెట్టు.
తర్వాత పూలు పెట్టండి. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం మాతాయ నమః. భవాయ దేవాయ నమః. శర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతయ దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యో రూపేభ్యః తత్పురుషాయ ఇటేసి ఇటు పక్క నుంచి ఉంటే అటు పక్క నుంచి ఉంటే సరిపోతుంది. తుసాగరా సర్వే సత్వం పాపసుందర. ఏదో పూలదండ ఉందన్నారు, అది కూడా వేసేయండి.
ముందు కవర్ వచ్చింది, బాగుంది.
చేయగలరా? తర్వాత పత్రి పెట్టండి. తర్వాత పూలదండలు ఏమన్నా వేయండి. ఇంకా ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ ఓం లంబో వికటాయ నమః.
కవర్లు ఉన్నాయి జానకమ్మ,
ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః.
జానకమ్మ, కవర్ల పత్రి ఉంది, పత్రి మారేడు దళాలు.
ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః.
కవర్లు ఆ నల్ల కవర్, కవర్ కూడా వాడేసి
ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. దాని కలిగి
అయిగా అంత అది అటు ఉంటుంది చూడు, ఇంకా నల్ల కవర్
అంత అట్లా కింది కాదు, అంత బ్రహ్మాండంగా
అటు.
పూలు కూడా పెట్టండి. ఓం మిథ్రపదే నమః. ఓం మిత్రపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః.
అది కాదు.
ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం మాత్తాయ నమః. ఓం మాత్మలింగాయ నమః. ఓం ఏతత్ సోమస్య సూర్యస్య చిన్నరే.
తీసిరే.
ఇగో ఈ పూలు కూడా పెట్టండి నిమ్మలంగా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రిపత్తి సంయుక్తం వన్యనా జ్యోతిమంగళం దీపం త్రైలోక్యం దివిరాప భక్త్యా దీపం ప్రేచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ ఘోర దివ్య జ్యోతిర్నమస్తే ఏకాద్యత దీపం దర్శయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ఊరికే మంచిగా రావు, ఊరికే మంచిగా కాదు.
ధూపమాగ్రాపయామి. ధూపదీపాన్ని ఆచమనీయ సమర్పయామి. ఇక్కడ ఉంది కదా, దానికి పూజ జారిపోతుంది, జాగ్రత్త.
బాబా దూపు.
ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. అమృతాభిధానమసి. ఒక చుక్క నీళ్లు తీసుకొని ఇక్కడ వదిలిపెట్టు. అమృతాభిధానమసి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తం ప్రక్షాళనం సమర్పయామి. చుట్టూ కూడా తిప్పు. ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు. ఇటు తిప్పు.
అన్నయ్యని రమ్మని ప్రసాదం చేయరా?
ఆ, ప్రసాదం అక్కడ ఒక చుక్క వదిలిపెట్టు.
ప్రసాదం చేద్దురు.
ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తం పక్ష విరుద్ధ ఆచమన తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. హిరణ్య సర్వ సర్వేభ్యో నమస్తే సర్వద్రూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. దాంట్లో ఒక చుక్క నీళ్ళు పోయి, ఒక చుక్క నీళ్ళు ఇక్కడ కర్పూర ఆనంద మంగళ నీరాంజనం దర్శయామి.
ఓ ఆ కండువా గట్ట. ఓ జాగ్రత్తమ్మా.
ఓం దాదా పురస్తాద్యౌదా జహార శక్రప్రదాత భైవం విద్వాన్ అమృత భవతి నాణ్యపంతా విజయనాయ ప్రజాపతిస్య గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానిం జ్యోతిం మరీచీనాం బలపిచ్చందు వేసః యో దేవేభ్య ఆత్మపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మహే రుచం బ్రాహ్మణ్యతః తేన దేవా సముజే ఈశ్వరే లక్ష్మీ చ భద్రో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం శిరవ్యాప్తం మనిషాణ మమ్మ నిషాణ సర్వం మనిషాణ గాతుం యజ్ఞాద గాతుం యజ్ఞదే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాగౌరీ దేవతాభ్య నమః.
ఏయ్, అది పెట్ట. ఆ కండువా గిట్ట దగ్గర ఆ కండువా దగ్గర కల్లా నువ్వు తీసుకోవే. ఎవరన్నా తీసుకొని ఇస్తుంటే ధైర్యం.
కర్పూర దివ్య కర్పూర ఆనంద మంగళ నీరాంజనం దర్శయామి. నీరాజనాంశుద్ధ ఆచమనీయ హస్తామి. నాన్నకు కుడి చేతి పెట్టి నీకు గడత గడత నువ్వు నాయన ముక్కు ఒకటి ఎడమ చేతి పెట్టు. ఓం ఏరభద్రం నిరాజాదానం ఇంద్రో మహాబలాతేన పరిభద్రామి రక్షార్థం క్షేమాచరమాచరిత శుద్ధభద్రం శుభరక్ష గంగణ నిశాచరో రక్ష అభివృద్ధి గంగణం లక్ష్మీ నృసింహ కటాక్షగణం ఏనబద్ధం విరాజాదానవేంద్రో మహాబల తేన పరిభద్రామి రక్షార్థం క్షేమాచరమాచరేతో అశ్వత్థపత్రం శుభరక్ష గంగణం నిశాచరో రక్షమభివృద్ధి కంగణం లక్ష్మీ నృసింహ కటాక్షిణో ఏనబద్ధం రాజారామేంద్రో మహాబల తేన పరిభద్రామి రక్షార్థం క్షేమాచరమాచరేతో సుమంగళేర్యం వధోరిమాకసుమే తపస్యద సౌభాగ్యమస్తు. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
పెట్టరా, నువ్వు కూడా పెట్టు.
ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః.
పెట్రి.
ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. దాని కలిగి
చిన్నగా మహాని.
అంతే అట్లా కింది కాదు, అంత బ్రహ్మాండంగా.
ఏయ్, అన్ని పెట్రి.
తర్వాత విడి పూలు కూడా పెట్టండి. ఓం మిథ్రపతే నమః. ఓం మిథ్రపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః.
ఛాయ మొత్తం పెట్టు.
ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం మాత్వాయ నమః. ఓం మాత్వలింగాయ నమః. ఓం ఏత సోమస్య సూర్యస్య చిన్నర.
హనీ, హనీ, నువ్వు ఈ పూలు
ఇదిగో ఈ పూలు కూడా పెట్టండి నిమ్మలంగా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఓం మిథ్రపదయ నమః. ఓం మిథ్రపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం మాత్వాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం వేద సోమస్య సూర్యస్య పాణిమంత్రం మైత్రం సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః.
దేవుని దగ్గర ఒక్కొక్కటే ఇస్తుండు.
భవే భవే నాతి భవే భోచురామో ఉద్ధవాయ నమః.
ఆ, ఎక్కడనైనా పెట్టేసి
ఎక్కడైనా పెట్టు, మొత్తం పెట్టు.
వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమో. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః.
చిన్నగా
బలవికరణాయ నమో. బలాయ నమః. బలప్రబధనాయ నమః. సర్వభూతనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో దంతి
పెట్టు నాన్న, పెట్టు అని మొత్తం పెట్టేసి.
డాడీ
ప్రచోదయాత్.
సహస్ర పరమాదేవి శతమూల శతాకుల సర్వగం హరతు మే పాపం దూర్వాదుష్ట ప్రాణశయం. ఆయన పూజానంతరం యథాశక్తి మహానైవేద్య సమర్పయామి. భక్ష్యాన్ భోజ్యాన్ లేహ్యాన్ చోష్యాన్ మధ్య పాయస పూప చిత్రాన్న పాయస అపూప షొంఢ నైవేద్యం సమర్పయామి. ఇట్లా ఐసార్లు చూపించండి. ప్రాణాయ స్వాహ. అబ్బాయి నువ్వు ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
అది కింద పెట్టు. అది కింద పెట్టు. చెమ్ము కింద పెట్టు అన్నయ్య. అన్నయ్య, ఆ చెమ్ము కింద పెట్టు. రెండు
అమృతాభిధానమసి. ఒక చుక్క నీళ్లు తీసుకొని ఇక్కడ వదిలిపెట్టు. అమృతాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తం ప్రక్షాళనం సమర్పయామి. ఇటు చుట్టూ కూడా తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు,
ప్రసాదాలు చుట్టూ.
ఇటు తిప్పు. ఆ, ప్రసాదాలు అక్కడ ఒక చుక్క వదిలిపెట్టు. ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తం ప్రక్షాళన ఆచమనం తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజ వివాసో అనంత పుణ్యఫల సువర్ణ పుష్ప దక్షిణా సమర్పయామి. అథ మంత్రపుష్పం. దాంట్లో కర్పూరం బిళ్ళ వేసుకొని పుట్టి.
ఇక్కడ ఉండే కదా కర్ ఆ, ఇందాక ఇట్లా గం ఇప్పుడు ఇందాక తిప్పినావు కదా అన్నయ్య.
ఎవరు అబ్బాయి?
ఆహా, ఇది కాదు, ఇట్లా పట్టుకున్న ఇది ఉండే కదా.
ఎవరు? ఆ, విక్రమా?
ఆ.
విక్రమా?
ఉం.
విక్రమ్ దగ్గరనా?
పెద్ద దాంట్లోనే స్టీల్ ముక్కలన్నా.
పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈ రోజు అన్నదానానికి ఏమేం చేశారో చెప్తాను.
ఇక్కడనా?
అందరు తలా ఒక నైవేద్యం తీసుకొచ్చి చాలా బాగా చేశారు.
మళ్ళీ ఇక్కడ కూర్చోటానికి వస్తూనే ఉంది.
అండ్ అన్నదానంలో ఈ రోజు ఏమేమి ఉన్నాయో మీకైతే చూపిస్తాను. దోసకాయ టమాటా అండ్ వంకాయ కూర అండ్ పప్పు టమాటా చేశారు ఈరోజు. చూసిరు కదా, ఇదైతే సాంబారు, దోసకాయ టమాటా, ఇది పప్పు వంకాయ కూర, ఇందాక చూపించాను సాంబార్. రైస్ అయితే వేస్ట్ చేశారు. కనీసం రోజుకైతే ఒక రెండు వందలు మూడు వందల మంది వస్తున్నారు. రోజుకు ఒక యాభై మంది ఎక్కువ వస్తున్నారు అంచనా ప్రకారం. చాలా. ఒకసారి వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.